నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ ప్రజలని మీ రాజధాని ఏది అని అడిగితే అందరి ఫేస్లు బ్లాంక్ అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళకి ఇప్పటివరకు అసలు రాజధాని ఏది అనే సంగతి ఇంకా తెలియదు కాబట్టి. కొంతమంది అమరావతి అంటారు, మరి కొంతమంది వైజాగ్ అంటారు, ఇంకొంతమంది మాకు మా రాష్ట్రానికి మూడు రాజధానులు ఉన్నాయి అంటారు. అయితే కేవలం మూడు రాజధానులే కాదు, ఇప్పుడు నాలుగో రాజధాని కూడా ఉంది అనే విషయం తెరపైకి వచ్చింది. మీలో ఎంతమందికి తెలుసు ఆంధ్రప్రదేశ్కి నాలుగు రాజధానులు ఉన్నాయి అని? అసలు ఆ నాలుగో రాజధాని ఏంటి అనుకుంటున్నారా? మరి నాలుగో రాజధాని ఏదో కాదు, హైదరాబాద్. అదేంటి, హైదరాబాద్ తెలంగాణకి కదా రాజధాని, ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఎప్పుడైంది? అసలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎప్పుడో విడిపోయింది కదా, ఇప్పుడు హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏంటి? షాక్ అవుతున్నారా? ఎస్, మీరు విన్నది నిజమే. ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్. ఇది రెండు వేల పద్నాలుగులో విభజన చట్టం ప్రకారం అప్పటి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన మాట. పది సంవత్సరాల వరకు ఉమ్మడి రాజధానిగా ఆంధ్రప్రదేశ్ని వాడుకోవచ్చు అంటూ కూడా గతంలో చెప్పటం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగులో విభజన తర్వాత అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కారణాలు ఏవైనా కానీ అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోవటం జరిగింది. అయితే మొదట్లో వాళ్ళ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీ సమావేశాలు కానీ సచివాలయం కానీ ప్రతి ఒక్కటి కూడా హైదరాబాద్లో ఉన్న అధికార ఆఫీసులనే వాళ్ళు వాడుకోవటం జరిగింది. కానీ కారణాలు ఏవైనా వాళ్ళు ఉన్నట్టుండి అమరావతి రాజధాని అని అక్కడ ఒకటి తాత్కాలికమైనటువంటి శాసనసభ, శాసన మండలి, సచివాలయాన్ని నిర్మించుకొని అమరావతిని రాజధానిగా చేసుకొని పరిపాలన సాగించారు. కానీ విభజన చట్టం ప్రకారం పదేళ్ల వరకు కూడా హైదరాబాద్ రాజధానిగా ఉపయోగించుకోవచ్చు, కానీ వాళ్ళు ఉపయోగించుకోలేదు. ఇక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పోయి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఒక రాజధాని కాదు, మూడు రాజధానులని, ఒకటి పాలనా రాజధాని, ఒకటి న్యాయ రాజధాని, ఒకటి అసెంబ్లీ అనేసి ఇలా మూడు రాజధానులని విడగొట్టడం జరిగింది. ఒకటి వైజాగ్లో, ఒకటి అమరావతిలో, ఇంకొకటి కర్నూలులో అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క రాజధాని నిర్మాణం కూడా పూర్తి కాలేదు. మరి ఈ క్రమంలో ఎలక్షన్స్ రాబోతున్న తరుణంలో అక్కడ ప్రజలంతా కూడా రాజధాని పరిస్థితి ఏంటి అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. మరి ఇదే క్రమంలో ఆ పార్టీకి చెందిన, అధికార పార్టీకి చెందిన వ్యక్తి, ఓ సీనియర్ నేత YV Subba Reddy గారు ఈ రాజధాని విషయం గురించి మాట్లాడుతూ రాజధాని హైదరాబాద్ అని చెప్పారు. రాజధాని హైదరాబాద్ అని చెప్పగానే ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా షాక్ అయిపోయారు. అదేంటి మళ్ళీ కొత్త రాజధాని పుట్టుకొచ్చింది ఏంటి, అది కూడా తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్ గురించి ఇప్పుడు ప్రస్తావిస్తున్నారేంటి అని అంటే ఆయన చెప్పిన మాట ఏంటి అనేది మనం ఒక్కసారి గమనించినట్లయితే, విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ని పదేళ్ల వరకు రాజధానిగా ఉపయోగించుకోవచ్చు కదా. మరి రెండు వేల పద్నాలుగు నుంచి కానీ లెక్క చేస్తే రెండు వేల ఇరవై నాలుగుకి పదేళ్ళు అనేవి పూర్తయిపోయాయి. సో ఇప్పటితో హైదరాబాద్ రాజధాని కేవలం తెలంగాణకి మాత్రమే. అయితే ఈ క్రమంలోనే మరో ఐదేళ్ల పాటు హైదరాబాద్ రాజధానిని పొడిగించాలి అంటూ YV Subba Reddy గారు ప్రస్తావన తీసుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నట్టుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. దాంతో ఒక్కసారిగా అందరూ కంగుతిన్నారు. ఏంటి ఈ పదేళ్ల నుంచి మన రాజధాని హైదరాబాదా, కానీ మనకి ఈ విషయం తెలీదా అని అందరూ షాక్ అవుతున్నారు. ఇదిలా ఉంటే మళ్ళీ అదే పార్టీకి చెందిన మరో ముఖ్య నేత బొత్స సత్యనారాయణ గారు కూడా ఈ విషయం గురించి మాట్లాడుతూ, ఇప్పుడు హైదరాబాద్ రాజధానిని పొడిగించమని ప్రశ్నిస్తే ఏం లాభం, అలా ప్రశ్నించడం ఎంతవరకు కరెక్ట్, మనకంటూ రాజధాని ఉండాలి కదా అంటూ ఆయన తిరిగి కౌంటర్ వేశారు వాళ్ళ నేతకే. తిరిగి అంటే ఓవరాల్గా వీళ్ళిద్దరి మాటల్ని బట్టి గమనించినట్లయితే ఇదంతా జగన్మోహన్ రెడ్డి ప్లానా అనే ఒక అనుమానం కూడా వస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ సమీపిస్తున్న తరుణంలో ప్రజలంతా కూడా రాజధాని విషయం గురించి ప్రస్తావిస్తున్నారు. రాజధానియే లేని ఒక రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లుగా పాలన చేసి ఇప్పటి వరకు రాజధానిని నిర్మించకపోయాడు అనేది ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. మరి ఈ క్రమంలో రాజధాని హైదరాబాద్ అన్న విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తే, హైదరాబాద్ నుంచి అమరావతికి ఎందుకు మారింది అనే విషయాన్ని కానీ ప్రజల్లోకి తీసుకెళ్తే, ఈ తప్పు మేం చేయలేదు, టీడీపీనే చేసింది అన్న విషయాన్ని ఇండైరెక్ట్గా ప్రజలకి తెలిసే ప్రయత్నం చేస్తున్నట్టుగా అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు అనంటే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఓటుకి నోటు కేసు అనేది తెరపైకి వచ్చింది. ఈ క్రమంలోనే ఆయన ఉన్నట్టుండి హైదరాబాద్లో కాదు మేము అమరావతిలో నిర్మించుకుంటాం రాజధాని అంటూ కూడా అక్కడికి వెళ్ళిపోవటం జరిగింది. సో ఆ రోజు రాత్రికి రాత్రి రాజధానిని కానీ మార్చకపోయి ఉంటే ఈ పదేళ్ల పాటు ఉమ్మడి రాజధాని హైదరాబాద్ ఉండేది. ఈ పదేళ్లలో ఎక్కడో చోట హైదరా రాజధానిని నిర్మించుకునే వాళ్ళము. విభజన చట్టం ప్రకారం ఈ పదేళ్ళు పూర్తయిన తర్వాత మన రాజధాని ఏది అనేది క్లారిటీగా తెలిసేది. అలా తెలియకపోవటం వల్లనే ఇక్కడ అని అక్కడ అని చెప్పటం వల్లనే మనకు రాజధాని ఏదనేది ఒక క్లారిటీ లేకుండా పోయింది. దీనంతటికీ కారణం మళ్ళీ ఎవరు అనంటే అప్పటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే అన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నట్టుగా అయితే క్లారిటీగా అర్థమవుతుంది. ప్రస్తావన లేవనెత్తింది వాళ్లే. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని మరో ఐదేళ్లు కొనసాగించాలి అంటూ కేంద్రానికి విన్నవించుకుంది కూడా వైసీపీ పార్టీ నేతలే.
మళ్ళీ దాన్ని ఖండించింది కూడా వైసీపీ నేతలే. సో ఓవరాల్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలిసిన ఒక కొత్త విషయం ఏంటంటే, ఓ హైదరాబాద్ మన రాజధానినా, ఈ పదేళ్ల నుంచి మీ రాజధాని ఏది అంటే సైలెంట్గా ఉన్నామే, ఏమీ చెప్పలేకపోయామే, మా రాజధాని హైదరాబాద్ అని చెప్పుకునే వాళ్ళం కదా, ఓ హైదరాబాద్ రాజధాని కాకుండా చేసింది ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు చేశారా అని ఇప్పుడు ప్రజలు మళ్ళీ మాట్లాడుకునే విధంగా వీళ్ళు ఈ ప్రస్తావనని మీడియా ముందుకు తీసుకొచ్చినట్టుగా కూడా చాలా క్లారిటీగా అర్థమవుతుంది. దీని విషయంపై బీజేపీ నేతలు సీనియర్ నాయకుడైనటువంటి జీవీఎల్ఎన్ గారు కూడా స్పందించారు. ఆయన ఆయన అన్నమాట ఏంటంటే, ఇప్పటి వరకు ఐదేళ్ల నుంచి నీకు పాలన అప్పచెప్తే ఇప్పటి వరకు రాజధానిని కూడా నిర్మించలేకుండా ఉన్నావు, ఇప్పుడు హైదరాబాద్ని మరో ఐదేళ్ల పాటు పెంచమని ప్రస్తావన తీసుకొస్తున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఆయన కూడా ప్రశ్నించారు. మరి మీకేమనిపించింది? ఇదంతా జగన్మోహన్ రెడ్డి ప్లానా, లేదంటే నిజంగానే రాజధాని లేకపోవటం వల్ల హైదరాబాద్ని మరో ఐదేళ్లు కొనసాగించండి అని రిక్వెస్ట్ పెడుతున్నారా? అసలు ఏ విధంగా అనిపించింది? లేదు ఇంకా కాదు అంటే ఒకవేళ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా అధికారంలోకి వస్తే ఈ ఐదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని కొనసాగిస్తే సో ఏం చక్క ఇంకా ప్రజలందరూ ఎవరు అడగరు, మరో ఐదేళ్ల పాటు రాజధాని గురించి ప్రస్తావించరు, మన పని మనం చేసుకోవచ్చు అని అనుకుంటున్నారా? ఇంకా కాదు అంటే వాళ్ళ అధికారం కానీ పోయినట్లయితే, ఒకవేళ అధికారం పోయి అటు టీడీపీ అధికారంలో కానీ వచ్చినట్లయితే రాజధాని లేకపోవటానికి కారణం మళ్ళీ చంద్రబాబు నాయుడే, సో కాబట్టి ఇప్పుడు ఆయన కట్టాల్సిందే అని వాళ్ళ మీద రుద్దే ప్రయత్నమా? సో ఓవరాల్గా ఏంటి అనేది మాత్రం వాళ్ళ ప్లాన్ ఏంటిది అనేది మాత్రం క్లారిటీ లేకపోయినప్పటికీ ఏదో మాస్టర్ ప్లాన్ అయితే ఉంది అనేది మాత్రం అర్థమవుతుంది. సో మరి మీకేమనిపిస్తుంది? మరి సొంత పార్టీ నేతలైనటువంటి, అది కూడా సీనియర్ లీడర్లు అయినటువంటి YV Subba Reddy కానీ బొత్స సత్యనారాయణ గారు కానీ మాట్లాడినటువంటి మాటలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అండ్ మీలో ఎంతమందికి తెలుసు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అన్న సంగతి కూడా మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.